హాయ్ అండి, welcome back to my channel Rohini Vlogs. త్వరలో అయితే దీపావళి వస్తుంది కదా. ప్రతి సంవత్సరం దీపావళికి అప్పుడు పాత ప్రమిదలను అయితే మళ్ళీ కొత్త దీపాలతో కలిపి వాడతాము. ఇలా ముందు సంవత్సరం వాడిన దీపాలను అయితే ఈ ప్రమిదలని మళ్ళీ వాడాలి అంటే ఈ విధంగా అయితే రీయూజ్ చేయొచ్చు. చూడండి, క్లీన్ చేసిన తర్వాత చూడండి ఎంత బాగున్నాయో, చాలా నీట్గా ఉన్నాయి. ఇలా ఎలా చేయాలన్నది ఈ వీడియోలో మనం చూద్దాము. ప్రతి సంవత్సరం పాత ప్రమిదలు కొత్త ప్రమిదలు రెండూ కలిపి అయితే దీపావళి నాడు దీపాలు అయితే పెడతాము. ఈ విషయం మీకు తెలుసా? తెలిస్తే కనుక కామెంట్ చేయండి. పక్కనే హైప్ బటన్ అని ఉంటుంది, హైప్ బటన్ కూడా ఇవ్వండి. తర్వాత లైక్ కూడా చేయండి, కామెంట్ కూడా చేయండి నా వీడియోస్ నచ్చితే కనుక. ముందుగా అయితే ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెతో వాటర్ అయితే పెట్టాలి. అంటే మన ప్రమిదలు ఎన్ని తీసుకుంటామో అంత వాటర్ అయితే పెట్టుకోవాలి, అది ములిగేంత వరకు. ఇందులోని ఒక 2 or 3 spoons Surf అయితే వేయండి. ఎందుకంటే మనం తీసుకున్న ప్రమిదలు బట్టి సర్ఫ్ అయితే వేసుకోవాలి. ఇందులో కొంచెం మనం వంటల్లో వాడే వంట సోడా ఉంటుంది కదా, ఆ వంట సోడా కూడా కొంచెం అయితే వేయాలి. ఇది కొంచెం బాయిల్ అవుతుంది. ఇందులోనే హాఫ్ లెమన్ కూడా పిండి వేసేయాలి. ఒక నిమ్మకాయ అక్కర్లేదు, హాఫ్ నిమ్మకాయ అయితే సరిపోతుంది. ఇదిగోండి, ఇప్పుడు నిమ్మకాయ అయితే పిండుతున్నాను, హాఫ్ చెక్క అయితే చాలు. ఇవన్నీ వేసిన తర్వాత ముందుగా మనం తీసుకున్న ప్రమిదలు ఉన్నాయి కదా, బాగా జిడ్డు పట్టేసి ఉన్నాయి. అవైతే వదల్చడానికి ఈ మరుగుతున్న వాటర్లో అయితే ప్రమిదలన్నింటినీ అయితే వేయండి. ఒక్కొక్క ప్రమిదని అందులో అయితే వేసేస్తున్నాను. దగ్గరే ఉండండి, లేదు అంటే పైకి పొంగిపోతుంది మరుగొస్తుంటే. ఇగోండి, ప్రమిదలన్నింటిని అయితే ఇప్పుడు వేస్తాను కదా, ఒకసారి అయితే మొత్తం అంతా అయితే బాగా కలుపుతున్నాను. మళ్ళీ అందులో ఏమైనా జిడ్డు అది ఉంటే పోవడానికి ఒకసారి కలిపితే పైనుంచి కిందకి మొత్తం అంతా అయితే కలుస్తుంది. చూడండి, వేసిన వెంటనే చూడండి అందులో ఉన్న జిడ్డు అంతా చూడండి, వాటర్ అయితే కలర్ బాగా షేడ్ అయిపోయింది. ఇలాగా 2-3 సార్లు అయితే కలపండి. మరుగుతున్నాయి కదా, అందులో ఉన్న జిడ్డు అంతా బాగా బయటకు వచ్చేస్తుంది. మనం వాటర్ చూస్తేనే తెలుస్తుంది ఆ వాటర్లో ఎంత మురికున్నదా అన్నది. ప్రమిదల్లో ఉన్న జిడ్డు అంతా అయితే బయటకు వచ్చేస్తుంది. ఇలాగా చేసుకుంటే కనుక పాత ప్రమిదల్ని కొత్త ప్రమిదల కింద అయితే మనం రీయూస్ అయితే చేసుకోవచ్చు. ఈజీగా అయితే జిడ్డు అయితే పోతుంది. ఇదిగోండి, ఒక మరుగు వచ్చింది కదా, ఇప్పుడైతే స్టవ్ ఆపేసాను. ఒక 10 నిమిషాలు అలా వదిలేస్తే కనుక కొంచెం చల్లారుతుంది. చల్లారిన తర్వాత వీటిల్ని ఇంకొక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇదిగోండి, ఒక 10 నిమిషాల తర్వాత ఇదైతే చల్లారింది. ఇప్పుడైతే ప్లేట్లోకి అయితే వేస్తున్నాను. ప్లేట్లోకి వేసిన తర్వాత ఒక్కసారి బ్రష్ పెట్టి కడగండి. కడిగితే కనుక అందులో ఇంకేమైనా జిడ్డు ఉంటే పోతుంది. చూడండి, వాటర్ చూడండి చాలా నల్లగా అయితే అయిపోయి కదా.
ఇప్పుడు మనం తీసిన ప్రమిదలు ఉన్నాయి కదా, వాటిని అయితే కొంచెం సర్ప వేసి క్లీన్ చేద్దాము. ఇంకేమైనా జిడ్డుంటే పోతుంది. జస్ట్ బ్రష్తో క్లీన్ చేస్తే చక్కగా అయితే తెల్లగా వచ్చాయి. చూడండి, దాంట్లో ఉన్న జిడ్డు అంతా పోయింది. ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోండి. దీపావళి నాడు మనం దీపాలను అయితే ఈజీగా పెట్టుకోవచ్చు. క్లీన్ చేయడానికి మీరు ఏ విధంగా పాటిస్తారన్నది కూడా కామెంట్ చేయండి. మొత్తం అన్నిటిని అయితే క్లీన్ చేయడం అయిపోయింది అండి. ఇప్పుడు ప్రమిద చూడండి ఎంత నీట్గా ఉందో. ఆ కాలిన మరకైతే పోదు, కానీ అందులో ఉన్న జిడ్డు అంతా అయితే పోతుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి బోర్లించేసి మొత్తం అన్నిటిని ఎండలో అయితే పెట్టండి. చక్కగా అయితే కొత్త ప్రమిదల్లాగా అయితే తయారవుతాయి. పాత ప్రమిదలు కొత్త ప్రమిదలు రెండింటిని కలిపి మనం దీపావళి నాడు దీపాలను అయితే వెలిగిస్తాము. ఈ విషయం మీకు తెలుసా? తెలిస్తే కనుక కామెంట్ చేయండి. చక్కగా అయితే ఇవన్నీ ఆరిపోయాయి, కొత్త ప్రమిదల్లాగా అయితే తయారయ్యాయి. ఈ చిట్కా మీకు నచ్చిందా? నచ్చితే కనుక కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.